రోజు మేము వచ్చే రోజులల్లా నేను నీ మీద హండ్రెడ్ పర్సెంట్ మీరు మర్చిపోండి. మీరు సస్పెన్షన్ అంటే నా తల మీద ఇంటికితో సమానం. మీరు లైట్ తీసుకోండి. మీరు సస్పెన్షన్ గిస్పెన్షన్ నాకు పెద్ద పరగపడదు. పబ్లిక్ నేను మిమ్మల్ని సస్పెండ్ చేసే పరిస్థితి దగ్గరకు వచ్చింది. అలా అరే ముఖ్యమంత్రి అంటే ఎస్ఓంటి కుర్చీ ఒక కోట్ల విజయభాస్కర్ రెడ్డి, ఒక కాసు బ్రహ్మానందరెడ్డి, ఓ రాజశేఖర్ రెడ్డి, ఓ కిరణ్ కుమార్ రెడ్డి, ఒక ఎన్టీ రామారావు చేసిన కుర్చీని ఏది అదేదో మేస్త్రి అని చెప్పిండు, గుంపు మేస్త్రి అంట. ముఖ్యమంత్రి అనే పోస్టు గుంపు మేస్త్రి, ఎమ్మెల్సీ కౌన్సిల్ అనేది పెద్దల సభ అది. ఆ సభనేమో ఇరానీ కేఫ్ అంట. అరే నీ పదవుల విలువ తెలియదు, మంత్రుల విలువ తెలియదు, సభల విలువ తెలియదు, దేంతో పడితే దాన్ని పోలుస్తావు, ప్రజాస్వామ్యం మీద విలువ తెలియదు. ఇదా మన పద్ధతి. రోజు మేము వచ్చే రోజులల్లా నేను నీ మీద హండ్రెడ్ పర్సెంట్ మీరు మర్చిపోండి. మీరు సస్పెన్షన్ అంటే నా తల మీద ఇంటికితో సమానం. మీరు లైట్ తీసుకోండి. మీరు సస్పెన్షన్ గిస్పెన్షన్ నాకు పెద్ద పరగపడదు. పబ్లిక్ నేను మిమ్మల్ని సస్పెండ్ చేసే పరిస్థితి దగ్గరకు వచ్చింది. అలా అరే ముఖ్యమంత్రి అంటే ఎస్ఓంటి కుర్చీ ఒక కోట్ల విజయభాస్కర్ రెడ్డి, ఒక కాసు బ్రహ్మానందరెడ్డి, ఓ రాజశేఖర్ రెడ్డి, ఓ కిరణ్ కుమార్ రెడ్డి, ఒక ఎన్టీ రామారావు చేసిన కుర్చీని ఏది అదేదో మేస్త్రి అని చెప్పిండు, గుంపు మేస్త్రి అంట. ముఖ్యమంత్రి అనే పోస్టు గుంపు మేస్త్రి, ఎమ్మెల్సీ కౌన్సిల్ అనేది పెద్దల సభ అది. ఆ సభనేమో ఇరానీ కేఫ్ అంట. అరే నీ పదవుల విలువ తెలియదు, మంత్రుల విలువ తెలియదు, సభల విలువ తెలియదు, దేంతో పడితే దాన్ని పోలుస్తావు, ప్రజాస్వామ్యం మీద విలువ తెలియదు. ఇదా మన పద్ధతి.